డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఉన్న ఆయన విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు భూపేష్, మాజీ ఎంపీపీ జాప శ్రీకాంత్ రెడ్డిలతో కలిసి పీఎస్సీఎస్ చైర్మన్ కోల రమేష్ గౌడ్, నాయకులు రామ్రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంటరానితనం, కుల వివక్ష నిర్మూలన కోసం జీవితాంతం పోరాడిన గొప్ప సంఘ సంస్కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. భారత రాజ్యాంగ రచనా కమిటీకి ఆయన అధ్యక్షుడిగా వ్యవహరించడంతో స్వతంత్ర భారతదేశంలో మొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రిగా సేవలందించారని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో నాయకులు చిన్నమల్లయ్య, మహేందర్ గౌడ్, సిరికొండ మణి, బాలపోచయ్య, కనకయ్య, మల్లేశం, శ్రీధర్ గౌడ్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నంగునూరు మండలంలో ఇంత గొప్పగా ఆయన వర్ధంతిని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం ఎంతగానో కృషి చేసి ఈ వర్గాలు అట్టడుగున ఉన్నాయి, వీరందరూ కూడా బాగుపడాలంటే రాజ్యాంగం ద్వారానే బాగుపడతారనే ఏకైక లక్ష్యంతో వారు చేసినటువంటి ఆ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆ ఏదైతే వారు చేసినటువంటి సేవలకు మేమందరం కూడా ఎప్పుడూ రుణపడి ఉంటాం. వారు నిజంగా కూడా ఈ పేద వర్గాల కోసం, ఇక్కడుండే ఈ అణగారిన వర్గాల కోసం వారు చేసినటువంటి కృషిని ఎన్నడూ కూడా మర్చిపోలేమని చెప్పి తెలియజేస్తూ, వారికి ఎప్పుడు కూడా ఇంత గొప్పగా ఈ వర్ధంతిని నిర్వహించినటువంటి నిర్వాహకులకు మరి అదేవిధంగా వారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అని చెప్పి తెలియజేస్తూ.
బాబా అంబేద్కర్ వర్ధంతి ఈరోజు పండుగ వాతావరణము ఈడ ఎప్పుడు కానీ మంచి వాతావరణంగా ఉంటుంది. ఇది కార్యక్రమాన్ని నిర్వహించిన అందరూ కలిసికట్టుగా పనిచేసి బ్రహ్మాండంగా విజయవంతంగా చేసుడు జరుగుతుంది. అంబేద్కర్ జయంతి ఇది కాదు, ఇంకా ముందుకు పోయే ఏర్పాటు సుతం చాలా ఉంటుంది. బ్రహ్మాండంగా నడుస్తుంది కాబట్టి ఈ దీని సుతము ఎలాంటి అది కాకుండా సుతం ఏంటంటే ఆయన రాసిన ఆయన పెట్టిన అన్నమే ఇది ఇంత దూరం అది ఉన్నది. అన్ని కుల వర్గాలకు అన్నిటికీ ఎలాంటి లేకుండా ఎవరిని సుతము చిన్న చూపు చూడకుండా అందరిని ఒకటే చూపుతో చూసి అందరిని చేసింది కాబట్టి ఈ స్థాయి మీద నిలబడ్డం. తెల్లారి లేచి ఆయనకు పాద పూజ చేసి చేతులు జోడించి దండం పెట్టాలి.